కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మృష్టాన్న భోజనం బ్రహ్మాండంగా తింటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి భోజనాలు దొరుకుతాయి. ఏమిటంటే భోజనాలు దొరకడం కూడా ఒక జాతకమేనండి అంటే ఖచ్చితంగా. కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కడుపు నిండా తినడానికి అర్హులు కారు. ఇంతంతే తినాల. నీకు రుచికరమైనటువంటి పదార్థాలు తినాలంటే కుదరదు, షుగర్ ఇంకా పెరిగిపోయి చచ్చిపోతావు. ఆ విధంగా అష్టమ రాహు ఉన్నాడు. అష్టమ రాహు గ్రహ ప్రభావం వలన మెంటల్ వచ్చేస్తుందన్నమాట. మెంటల్ వచ్చి పిచ్చి పిచ్చిగా అరవడాలు, మన ఇష్టం వచ్చినట్లు చేయడాలు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ నెలంతా కూడా ఇప్పుడు ఈ టైము, ఈ వారాలు, 4 వారాలు నెలంతా కూడా మనం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని కంట్రోలింగ్ పెట్టుకోవాలి. అగ్రెసివ్ నేచర్ వల్ల అనవసరంగా ఎక్కువ ఎనర్జీ ఖర్చు అయిపోతుంది. దానివల్ల మీ లంగ్స్ పైన, లివర్ పైన, కిడ్నీల పైన తాగితేనో ఏదో చేస్తేనే ఇది అవడం కాదు, జస్ట్ కోపం ఎక్కువ వచ్చినా, బీపీలు ఎక్కువ వచ్చినా మొత్తం డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. ఇంక మందులు లక్షల లక్షల రూపాయలు అవసరం అవుతాయి. కాబట్టి ఇప్పుడు కర్కాటక రాశి వారికి అసలే రవి నీచపట్టున్నాడు. కాబట్టి మీరంతా కూడా సాత్వికమైనటువంటి ఆహారం, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా తినకూడదు అసలు. ఇంకెక్కువ మాట్లాడితే మటన్ చికెన్ల సంగతి దేవుడెరుగు. ఈ విధంగా కనుక ఉన్నట్లయితేనే మీ గ్రహస్థితిగతులు మంచిగా అవుతాయి. కాబట్టి పీసీఓడి ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, లేదా మెన్స్ట్రల్ సైకిల్లో ఏదో ఒక ప్రాబ్లం ఉన్నటువంటి మహిళలు, వీళ్ళందరూ కూడా చాలా డైటింగ్ చేస్తున్నారు. మరి ఈ విధంగా మీరంతా కూడా కాస్త ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంకా డైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, డేటింగ్ చేసేటటువంటి వాళ్ళకి ఆరోగ్యం బాగుపడదమ్మా. ఫారెన్లో మీ నాన్నలు చదువుకోమని పంపిస్తే మీరు వెళ్ళి అక్కడ డేటింగ్లు గీటింగ్లు చేసి వస్తే కడుపులు వస్తాయి తప్ప, గర్భిణీలు అయిపోతారు తప్ప ఆరోగ్యం ఇంకా డ్యామేజ్ అవుతుంది వాటిని తీయించుకోవడం ద్వారా తప్ప it doesn't help you. అందువలన చదువు అనేటటువంటిది, సంస్కారం అనేటటువంటిది it should teach you some lessons, it should teach you some culture. అంతేగాని డ్రెస్సింగ్లో మనం మంచిగా పోష్గా ఉంటూ ఆలోచన విధానాల్లో లివింగ్ ఇన్ రిలేషన్స్లోకి వెళ్ళడము, ఆ తర్వాత డేటింగ్లు చేయడము, ఆ తర్వాత కో లివింగ్ రూమ్స్లో ఉంటుంటే ఇవన్నీ how they can help you. So ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు మీ తండ్రులా చెప్పలేరు, గురువులా చెప్పరు. ఎందుకనంటే మాకెందుకు మొహమాటం, ఇవన్నీ చెప్తే వాళ్ళ కోపం వస్తుంది అని. But you should renovate yourself, మిమ్మల్ని మీరే పరిష్కరించుకోవాలి. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్లు మీకు వస్తాయి, కానీ మీరు కోరుకున్న చోట్ల కాదు. భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు కోర్టుల్లో వేసుకున్నారు, ఇంకా కోర్టులో బెంచ్ మీదకి రాలేదు అవన్నీ కూడా. సో అవి కూడా మీకు త్వరలో బెంచ్ మీదకి రావడం జరుగుతాయి. భర్త కరుడుగట్టిన తీవ్రవాదిలాగా తయారయ్యి భార్య కూడా కరుడుగట్టిన తీవ్రవాదిలాగా ఫైటింగ్లు చేసుకునేటటువంటి చాలామంది ఉన్నారమ్మా.
పోలీస్ ఆఫీసర్స్ ఐపీఎస్లు చెప్పినా వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పినా వినరు, పెద్ద మనుషులు చెప్పినా వినరు. వాళ్ళు అంతే, ఒకటే మూర్ఖత్వం. నువ్వు గుడిదానివి, నీతో కాపురం చేస్తే నీ రేచీకటి, నెక్స్ట్ నాకు సంతానం కూడా రేచీకటి వస్తుంది, నేను నీతో ఎందుకు కాపురం చేయాలి, నా వంశాన్ని ఎందుకు నేను డిటీరియరేట్ చేసుకోవాలి? అసలు పెళ్ళైన ప్రతి ఒక్కడికి పిల్లలు పుడతారా? మరి ఇది ఆలోచించాలి కొంచెం జాగ్రత్తగా. అందరికీ పుట్టరు కాబట్టి పెద్దవాళ్ళు చెప్తున్నారు, నాయన అలా కాదు ఇలా చేసుకోండి అని. మేము వినట్లేదు కదా. ఆ వినడదే రాహు అంటే. రాహు అనేటటువంటి ప్లానెట్ చాలా మొండిది కాబట్టి దాన్ని ప్యాసిఫై చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు చేసుకోండి. రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జపించుకోండి. మంత్రజప అనుష్ఠానాన్ని మీరు బగళాముఖికి చేసుకోవడం ద్వారా కాస్త తగ్గుతుంది తీవ్రత అనేటటువంటిది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, దేవతా వృక్షాలు నమ్ముకోండి. అంతేకాని బాయ్ ఫ్రెండ్స్ని గర్ల్ ఫ్రెండ్స్ని నమ్ముకుంటే వాళ్ళు ఏదో ఒక రోజున ఏం చెప్తారంటే, మా నాన్న నాకు ఒక మంచి మ్యాచ్ చూశాడు సారీ అని చెప్పి సింపుల్గా వెళ్ళిపోతారు. మీకు అమ్మాయి పోయే, గర్ల్ ఫ్రెండ్ పోయే, బాటిల్ మిగిలే, హెల్త్ పోద్ది. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు రోగాల పాలైపోయి మంచాన్ని పెట్టుకొని బెంగ పెట్టుకొని మీ కారణంగా చచ్చిపోతారు. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. So you should care your parents health, okay? అందువలన మీరు జాగ్రత్తగా ఈ రెమెడీస్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.